మీ బాయ్ ఫ్రెండ్ ఎలా ఉన్నాడు?
<chuckles> చాలా బావున్నాడు.
ఏమో పిలుస్తావుగా మీ బాయ్ ఫ్రెండ్ సీనుకి, ఏమని పిలుస్తావు?
సీను నా బాయ్ ఫ్రెండ్ అని నేను చెప్పలేదే.
కాదు, ఇప్పుడు జనరల్గా సోషల్ మీడియాలో అందరు మీరు girl friend girl friend boy ఫ్రెండే అనుకుంటున్నారు మీ మోతాబారి నువ్వు.
మోతవరి నేను బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ అని ఎలా అనుకుంటారు? తను ట్రోల్ చేస్తే నేను ఆన్సర్స్ ఇస్తున్నాను అంతే.
సరే, ఇప్పుడు సీను భయ్యకి నువ్వు వార్నింగ్ ఇవ్వాలంటే నీ స్టైల్లో ఎట్లా ఇస్తావు చెప్పు.
దానికేం లేదు. ఏ మోతవరి కత్తలు చేస్తున్నావులే.
అంటే
ఆన్ని మెడనరాలు ఇరిసి చేతిలో పెడతా ఏమనుకుంటున్నావా? ఇలా అంకర పెట్టి మాట్లాడకుండా కావాలా?
సరే, ఒకటి సీనన్న నువ్వు కలవక ముందు మీరు ఆల్రెడీ తిట్టుకుంటున్నారు కదా, సడన్గా ఒక అవార్డ్ ఫంక్షన్లో కలిసిరు కదా, అప్పుడు కలిసినప్పుడు ఎట్లుండే మీ రియాక్షన్స్?
యాహ్! యెస్. రియాక్షన్స్ ఏమి లేవు. సో, ఏంటి ఎందుకు ట్రోల్ చేస్తున్నావు అని నేను అడిగా. సో, అడిగితే నువ్వు చేసేది అలా ఉన్నాయి కాబట్టి నేను ట్రోల్ చేస్తున్నాను అని అన్నాడు. సో, అప్పుడు ఇంకా కొంచెం డిస్కషన్ జరిగింది. ఆ తర్వాత ఓకే. ఫైన్ అని మాట్లాడాం అంతే.
సో నువ్వు మంత్లీ ఇంటికి డబ్బులు పంపిస్తున్నాను, ఇయర్లీ పంపిస్తున్నాను?
లేదు. మంత్లీ పంపించాల్సిందే కదా! ఇక్కడున్న ఖర్చులను బట్టి.
అయితే ఇంట్లో వాళ్ళకి మిస్ అయిన ఫీలింగ్ వస్తుండేనా?
చాలా చాలా ఎంత సంపాదించినా కానీ ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదా! ఏ పండగైనా కానీ, మంచి చెడు ఏదైనా కానీ ఓన్లీ టెక్నాలజీ ఆహ్, ఉంటే సరిపోదు కదా! మనసుకి తృప్తినివ్వదు. ఫోటోలు చూసో, వీడియోలు చూసో, వీడియో కాల్స్ మాట్లాడో ఆహ్, అది తృప్తినివ్వదు. మనం కళ్ళ ముందున్న ఉన్నంత. సో, డెఫినెట్‌లీగా ఫీల్ అవుతాం. ఎవ్వరైనా ప్రతి ఒక్కరు దుబాయ్‌లో ఉన్నవాళ్ళు.
ఏమైనా పండుగలు మిస్ అయినావు నువ్వు?
అయ్యో! అన్నీ మిస్ అయ్యా. ఏమన్నా అంటారేంటి? అన్నీ మిస్ అయ్యా. అంటే అక్కడ నేను చాలా బతుకమ్మ కానీ, సంక్రాంతి కానీ, ఉగాది కానీ అన్నీ జరుపుకున్నాను నేను. కానీ సో, మన వాళ్ళతో ఉండే ఆహ్, వేరే ఉంటది కదా! ఆ వాతావరణం. సో, అది.
అంటే ఇప్పుడు పండుగలు మిస్ అవుతావు అక్కడ మనం ఇక్కడ వండుకునే ఐటమ్స్ వండుకుంటారా మీరు?
ఆ! అన్నీ ఏ టు జెడ్ అక్కడ దొరకనివంటూ లేవు. మనకు చేయాలి చేయొచ్చు అనంటే అన్నీ చేసుకొని తినొచ్చు.
tiktok ఉన్నప్పుడు నార్మల్ వీడియోలు చేస్తుండే నువ్వు, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వచ్చినాక మొత్తం హైప్ మొత్తం రెచ్చిపోతున్నావు, అసలు వీడియోల కాడ తగ్గుతూనే లేవు.
యెస్.
సో ఎందుకట్లా?
టిక్‌టాక్‌లో నార్మల్ అని ఏం లేదు. టిక్‌టాక్‌లో కూడా నేను చేశాను. ఇన్‌స్టా నేను స్టార్ట్ చేసేసి ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది అంతే. త్రీ మంత్స్‌లో నా వీడియోస్ ట్రెండ్ అయ్యాయి.
ఇప్పటివరకు ఎంతమంది ప్రపోజ్ చేశారు?
అన్‌కౌంటెడ్.
కామెంట్స్లో కావచ్చు, మెసేజ్లో కావచ్చు.
ఆ! అదే లెక్కలేనంత మంది.
అంటే ఎలాంటి ప్రపోజల్స్ వస్తాయి అంటే I love you ఇవి ఇవి కాకుండా కొంచెం గుర్తుకుండిపోయేలాగా మెసేజెస్.
గుర్తుకుండుకుపోయేలా అంటే చాలా బావున్నావు. చాలా బాగా చూసుకుంటాను. సో, నువ్వు నా లైఫ్‌లోకొస్తే సో, నాకు తెలుసు నువ్వు ఆహ్, మా వాళ్ళని కూడా బాగా చూసుకుంటావని. సో, ఇట్లాంటి ప్రపోజల్స్ వచ్చి నాకు నచ్చాయి.
సరే, ఓకే, ఇవి పక్కన పెడితే ఇంకా కొంచెం మంది అదే స్టైల్ని కొంచెం వల్గర్గా చెప్తారు.
ఓకే.
డెఫ్ జనరల్గా చెప్పాలంటే ఒక నైట్కి ఎంత తీసుకుంటావు, నీ రేట్ ఎంత, ఇట్లా కూడా వస్తాయి మెసేజెస్?
యాహ్! లేదు. మెసేజెస్ అయితే నాకు అలా వల్గర్‌గా రాలేదు. ఎవరు అంత ధైర్యం చేయలేదు. కానీ కామెంట్స్ మాత్రం చేశారు. కామెంట్ చేసిన వాళ్ళని మాత్రం నేను వదిలిపెట్టలేదే.
ఏమని పెట్టారు కామెంట్స్?
వన్ నైట్‌కి ఎంత అని చేస్తే, సో, నేను వాళ్ళకి కౌంటర్ ఇచ్చేసా కదా!
సరే, ఇప్పటివరకు ఎంతమంది కలిసాం? అంటే నేను ప్రపోజ్ చేసిన వాళ్ళని, నీ ఫాలోవర్స్ని?
అంటే ఎలా? నన్ను ప్రపోజ్ చేసిన వాళ్ళని నేను ఎవరిని కలవలేదు. ఫాలోవర్స్‌నైతే ఎక్కడికన్నా వెళ్తే కలిసాం. అలా.
ఏదైనా అబ్బాయి గట్టిగా లవ్ చేసిండా ఇన్స్టాగ్రామ్లో?
హ్మ్. చేశారనుకుంటా.
వదిలిపెట్టకు.
చేశారనుకుంటా. కానీ నేనే అవాయిడ్ చేసేసా.
సో ఇప్పుడు నువ్వు ఇలా రెడీ అవ్వడానికి కారణం ఏంటి? అంటే ఒక అమ్మాయి కూడా ఇంత అందంగా, ఇంత టైం తీసుకొని ప్రతిదీ పర్ఫెక్ట్, ఒక చిన్న జుమ్కి కాడ నుంచి ఒక చిన్న బొట్టు కాడ నుంచి ఎవ్రీథింగ్ సెలెక్షన్ చాలా బాగుంది. అండ్ తయారైతే కూడా చాలా బాగున్నావు. అంటే ఈ డ్రెస్ది కూడా నీకోసమే కుట్టించినట్టుగా ఉంది.
అబ్బబ్బా!
సరే, అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే అసలు నువ్వు అమ్మాయివా లేకపోతే అబ్బాయివా అనేది చాలామందికి తెలియదు. ఆ క్వశ్చన్ మార్క్ నాకు కూడా ఉంది.
సో, వాళ్ళందరితో పాటుగా నీ మైండ్ కూడా ఖరాబయిందన్నమాట.
నాకు ఖరాబ్ ఏం కాలేదు,
సో, సో మీకేమనిపిస్తుంది?
నాకు అమ్మాయి అనిపిస్తున్నావు,
సో, మళ్ళీ క్వెషన్స్ ఎందుకు రైజ్ చేస్తున్నారు?
కానీ నువ్వు అమ్మాయి కాదు కదా.
<chuckles> ఆ విషయం తెలుసు కదా మీకు. యెస్. నేను అమ్మాయిని కాదు.
ఇంకోటి, నీ బయోలో ఆల్రెడీ రాసినావు Getup Artist అని చెప్పేసి.
యెస్.
ఓకే, Getup Artist అని రాసినావు కదా. చాలామంది అది చదువుకోకుండా నువ్వు కొన్ని వీడియోలు చేసి ఎందుకు అంత ఎక్స్పోజ్ చేస్తున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు ఇది అన్నావు. నేను ఆల్రెడీ అది చదివాను, నువ్వు నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి నువ్వేంటో నాకు తెలుసు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే తను ఎంతమంది ఇంటర్వ్యూలు అడిగినా ఇవ్వలేదు. నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసా తనకి, ఎలా అంటే ఇలా గజ్జిలాగా ఎంబడబడ్డా అనమాట, నా ఫ్రెండే కాబట్టి. సో తన గురించి చాలామందికి తెలియదు కాబట్టి నేను ఈరోజు తనని కూర్చోబెట్టి మీ క్వశ్చన్స్ అన్నీ నేను అడుగుతున్నాను అనమాట. సో గెటప్లో బాగుంటుందా, గెటప్ లేకుండా బాగుంటుందా?
ఆఫ్‌కోర్స్ గెటప్ లేకుండానే బావుంటది.
ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీగా ఉంటది. యాహ్! మీరు అడిగారు కదా క్వెషన్ అమ్మాయా? అబ్బాయా అని. యెస్. నేను అబ్బాయినే, అమ్మాయిని కాదు. అండ్ Getup Artist అని <chuckles>
సచ్చిరు కొడుకులు అందరు ఇక నీ ఫాలోవర్స్.
సో, నా ప్రొఫైల్‌లో నేను స్టార్టింగ్ నుంచి Getup Artist అనే ఆహ్, రాసి పెట్టాను ఆల్రెడీ. కొంతమంది, కొంతమంది చదివారు. ఆళ్ళు అర్థం చేసుకున్నారు. ఆయన మా దుబాయ్‌లో ఉన్న వాళ్ళు చాలా మంచోళ్ళు తెలుసా? సో, అందరికీ తెలుసు అక్కడ. నేను నార్మల్ నార్మల్‌గా అందరికీ తెలుసు. అయినా సో, తిను వీడియో చేసుకుంటాడు అని వదిలేశారు. కానీ మన వాళ్ళే కొంతమంది అక్కడ రాసి పెట్టినా కానీ, అది చదువుకోకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అమ్మాయా? అబ్బాయా? గేనా? ట్రాన్సా? సో, ఇవన్నీ వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసుకుంటున్నారు. అందుకే ఈరోజు మీ ముందు కూర్చున్నాను నేను. సో, నేను అబ్బాయినే. అండ్ ఈ గెటప్ ఎందుకేసావని అడిగావు కదా! ఈ గెటప్ వేయడానికి కారణం ఉంది. సో, నాకం నాకు యాక్టింగ్ అంటే పిచ్చన్నమాట. స్టార్టింగ్ నుండే పి అలా ఉండే. చేయాలి, యాక్టింగ్ చేయాలి, నేను కనిపించాలి స్క్రీన్ పైన అని.
సో, చెప్పాను కదా! ఆర్థిక పరిస్థితులు బాలేకపోతే మనం అనుకున్నది కొంచెం వెనక ముందు అవ్వచ్చు. తారుమారు అవుతూనే ఉంటాయి జీవితం. ప్రతి ఒక్కరి జీవితంలో. నాదని కాదు. సో, అలా ఫ్యామిలీ కోసం ఆలోచించి నేను దుబాయ్ ఎళ్ళాల్సొచ్చింది. అక్కడ కొంచెం నేను సర్దుకునేసరికి లేట్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నా ఫ్యాషన్ ఏదైతే ఉందో సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్ ద్వారా మళ్ళీ మొదలుపెట్టాను నేను.